దిగు కిందకి, దిగు కిందకి ప్లీజ్. వెనకాల ఉన్న వాళ్ళు కూడా తాత జాగ్రత్త, షాక్ కొడుతుంది అది. దీపావళి కిందకి తమ్ముడు. సార్ ఫోటోగ్రాఫర్ గారు మీరు గమ్మున తీసుకుని దిగాలి, మీ వల్ల మా వాళ్ళు ఎక్కుతున్నారు, ప్లీజ్ కిందకి రండి. దయచేసి అర్థం చేసుకోవాలి మీరు అందరూ కూడా. తమ్ముళ్ళు మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎదురుగుండా మీరు జెండాలు పెడితే, జెండాలు మన జెండాలు మనకు తెలుసుగా, ఇలా అడ్డం పెడితే వెనకాల ఉన్న వాళ్ళకి మీటింగ్ ఎలా కనబడుతుంది, బాబు గారు ఎలా కనబడతారు? పెద్ద జెండాలండి పక్కకి పెట్టాలి, అర్థం చేసుకోవాలి. పక్క పెట్టిన తమ్ముడు, అది చూడు మా అన్న చూడు, చెప్పగానే జెండా పక్క పెట్టాడు. తమ్ముడు పక్కకు రండి, జెండా తీయండి ప్లీజ్, అర్థం చేసుకోండి. అది కూడా పెద్ద జెండా, పెద్ద జెండా అవినాష్ దగ్గర పక్క పెట్టమని చెప్పి అర్థం చేసుకోమను. ఆ పక్కన చూడు మన తమ్ముడు జనసేన తమ్ముడు, కొంచెం బ్లాక్ టీ షర్ట్ కొంచెం తమ్ముడు కొద్దిగా ప్లీజ్ అర్థం చేసుకో. అలాగే అక్కడ అదిగో మళ్ళీ తమ్ముడు నీకు అదే చెప్తున్నా, జనసేన ఏది ఏ జెండా, ఇగో యువగళం జెండా తమ్ముడు అదే వెనక్కి పెట్టాలి ప్లీజ్, అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకో.
కొన్ని జెండాలు మన మహిళలకు అందజేయండి, అక్కడ మహిళలకు అందజేయండి. కొంచెం జెండాలు అలా వాళ్ళు ఊపుతారు వాళ్ళు. సైడ్ నుంచి చేయండి జెండా, అర్థం చేసుకోండి జెండాలు. వాసు గారు ఒకసారి చెప్పండి.
నాన్న మన జెండాలు కొంచెం అట్లా సైడ్కి చేయండి అమ్మ, కెమెరా దగ్గర నుంచి కొంచెం కొంచెం సైడ్, కెమెరాకి స్పేస్ వదల కొంచెం కొంచెం అమ్మా. ఇప్పుడు.
ఇక్కడ వెనకాల కనబడదు.
లాక్కోండి. 2 నిమిషాలు వచ్చేస్తున్నారు. ఆల్రెడీ రీచ్ అయ్యారు ఇక్కడికి. 2 నిమిషాల్లో మేము ముందుకుంటారు. ఒక్కసారి అన్ని కూడా దించండి. కొన్ని జెండాలు ఇలా మహిళలకు అందజేయండి, కొన్ని జెండాలు మహిళలకు అందజేయండి. వాళ్ళు అలా చగ్గాలు వాళ్ళు ఊపుతారు. అన్ని కూడా జెండాలు ఇలా ఇచ్చేయండి మహిళలకి. దయ ఉంచి జెండాలు ఇటు సైడ్కి ఇచ్చేయండి లేడీస్కి. 2 నిమిషాల్లో మీ ముందు ఉంటారు మన ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు. 2 నిమిషాలు మీ ముందు ఉంటారట. ఒక్కసారి అందరూ కూడా పెద్ద ఎత్తున మీరు నినాదాలు పలకండి. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై బీజేపీ, జై మోడీ గారు, జై తెలుగుదేశం, జై జనసేన.
తమ్ముడు, ఆ యువగళం జెండా ఇందాక నుంచి చెప్తున్నాను, మీరు దింపాలి, ఓకేనా? మనందరి భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తుని సక్రమమైన మార్గంలో మళ్లించడానికి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలో రాగానే మీ అందరి పిల్లల భవిష్యత్తుని బంగారు బాట వేయడానికి, మిమ్మల్ని కలవడానికి మనందరి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మరికొద్ది సేపట్లోనే 1-2 నిమిషాల్లోనే మీ అందరి ముందుకి వస్తున్నారు. కాబట్టి ఎవ్వరూ తోసుకోవద్దు. ఆయన మాట్లాడే ప్రతి మాట రేపటి మన భవిష్యత్తుకి బంగారు బాట. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా ఆలకించి రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించిన మరుక్షణం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించిన మరుక్షణం మనందరి భవిష్యత్తుని మార్చడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క పథకాన్ని మనకు అందించడానికి మనకు వస్తున్నారు. ఇకపోతే మన అన్న రామన్న గురించి మీ అందరికీ చెప్పాలా? ఓకేనా? ఆయన మన అన్న రామన్న మన చంద్రన్నని తోడ్కొని వేదిక మీదకి వస్తున్నారు. ఓకేనా? పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, Chandrababu Naidu గారు. ఇది మన కూటమి, ఓకేనా? అదిగో తమ్ముడు, మళ్ళీ 100 సార్లు చెప్తున్నాను, ఆ జెండా పక్కకు పెట్టమని 100 సార్లు చెప్తున్నాను. మన తమ్ముడు ఆ జెండా పక్కకు పెట్టమని చెప్తున్నాను. మళ్ళీ ఇంకో జెండా వద్దు, వద్దు, స్పీడ్ వద్దు. తమ్ముడు, మీరందరూ కూడా పార్టీ మీద అభిమానంతో జెండా ఊపుతున్నారు, కానీ అడ్డంగా ఊపితే లైవ్ సరిగ్గా వెళ్ళదు. చంద్రబాబు నాయుడు గారిని మన రామన్న తోడుకొని వస్తాడు, ఓకేనా?
ఒక్కసారి తమ్ముళ్ళు, ఒక్కసారి మీరు ఇలా జెండాలు కిందకి దింపిన తర్వాత చూస్తుంటే వైఎస్ఆర్ పార్టీకి గుండాకి చచ్చిపోతారు జనాలు. ఎలా చూసి గుండాకి చచ్చిపోతారు అంతే అందరూ కూడా. ఈ జనాలు అలా చూస్తుంటే ఆ లుక్ కావాలి, దయవుంచి దింపండి, దింపండి బాబు.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం.
అదిగో అదిగో మన చంద్రబాబు నాయుడు గారు
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
వచ్చేస్తున్నారు. స్వాగతం సుస్వాగతం, మన ప్రియతమ నాయకుడు స్వాగతం సుస్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, అంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది. ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
బాబు జెండాలన్నీ కిందకి దించాలి ప్లీజ్. జెండాలన్నీ కింద, లైవ్ వెనకాల కెమెరాలకు ఇబ్బంది వస్తుంది ప్లీజ్, దయ ఉంచి జెండాలన్నీ ప్లీజ్. తమ్ముడు జెండాలు దించాలమ్మా తమ్ముడు అన్నా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మొత్తం అందరూ కొంచెం జెండాలు దించాలి అన్నా. వెనకాల లైవ్ కెమెరాలు గడ్డ వస్తుంది. మీరు కూడా కార్డులు కూడా, ప్లే కార్డులు కూడా ప్లీజ్, ప్లే కార్డులు దించాలి తమ్ముడు. వెనకాల లైవ్ కనపడట్లేదు, ప్లే కార్డులు ప్లీజ్. దయ ఉంచి ఆ ప్లే కార్డులు, అదేవిధంగా యువగళం జెండా ప్లీజ్ కొంచెం అందరూ సహకరించాలమ్మా. మనకు కనపడాలి కదా పబ్లిక్. ఇక్కడ మనం ఈ 30,000 మందికి కాదు, రాష్ట్రం అంతా కనపడాలి. ప్లీజ్ అందరూ సహకరించి జెండాలందరూ కింద పెట్టి. మేడం గారు సీతారామలక్ష్మి గారు కొద్ది ఫ్రంట్కి రండి. సీతారామలక్ష్మి గారు ఓకే ఓకే.
ఈరోజు పాలకొల్లు దద్దరిల్లిపోయింది. తెలుగుదేశం పార్టీకి కంచు కోట పాలకొల్లు. దాన్ని బ్రహ్మాండంగా సాలిడ్గా చేసిన ఘనత నిమ్మల రామానాయుడిది. మీ జోరు చూస్తున్నా, హుషారు చూస్తున్నా, మా ఆడబిడ్డల పట్టుదల చూస్తున్నా, మా యువత కేరింతలు చూస్తున్నా. తమ్ముళ్ళు, ఇదే జోరు రాష్ట్రం అంతా. ఈ గాలికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయం. ఫ్యాన్ అయితే తిరిగేది మానేసింది. రాబోయే రోజుల్లో ఆ ఫ్యాన్ ముక్కలు ముక్కలు చేసి డస్ట్ బిన్ లో పడేయాలి. మిమ్మల్ని చూస్తే నాకు అనిపిస్తుంది 2024లో అదే జరుగుతుంది. మనం మీటింగ్ ప్రారంభించుకునే మునుపు రఘురామకృష్ణరాజు గారు 5 ఏళ్లు పోరాడాడు, అవునా కాదా? ఒక సైకో పాలనలో ప్రాణాలు ఒడ్డి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పోరాడినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. మీ అందరి ఆమోదంతో ఈ పాలకొల్లులో వారిని మనస్ఫూర్తిగా సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్నాం. గట్టిగా మీరు కూడా స్వాగతం పలకాలి, ఇంకా గట్టిగా. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక ఎంపీ తన నియోజకవర్గానికి రాకుండా చేసిన దుర్మార్గుడు ఎవరు? ఎవరు? ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు, న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు, న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ఆమోదయోగ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి అరాచకం, ఏంటి సైకో పాలన? పాపం ఆయన్నైతే పోలీసులు కస్టడీలోకి తీసుకొని పోలీసుల కస్టడీలో ఇష్టానుసారంగా చిత్రహింసలు పెట్టి కడాన రాత్రంతా మేలుకున్నాను నేనైతే. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, గవర్నర్కి కోర్టులో అన్ని విధాల ప్రయత్నం చేస్తే కోర్టు ఇంటర్ఫేర్ అయిన తర్వాత ప్రారంభించే ముందే వారిని పార్టీలో చేర్చుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని, ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మళ్ళీ మీరందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించమని, నేను ఈరోజు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు స్వాగతించమని మరొకసారి అందరినీ కోరుకుంటున్నా. మైక్ 2 నిమిషాలు మాట్లాడతారు తర్వాత.
గతంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నా ప్రాణాలకి ముప్పు వాటిల్లినప్పుడు ఆ రోజు రాత్రి ఆయన నిద్రపోకుండా లాయర్స్తో మాట్లాడటమే కాకుండా నా కుటుంబ సభ్యులు అందరినీ, నా భార్యని, నా కుమార్తెను, కొడుకును కూడా తొందరపడొద్దమ్మా, నేను ఉన్నాను అని చెప్పి, ఉన్నాను విన్నాను అని సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళు కాదు. నిజంగా ఆయన నాకు ఉన్నారు, నిజంగా ఆయన నా ఆక్రోశం విన్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పినట్టు నేను మీ ముందు బ్రతికున్నా. సో కాబట్టి నేను ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను. ఇక నుంచి కొన్ని కారణాల వల్ల నేను 4 ఏళ్ళు దూరంగా ఉండవలసి వచ్చింది. అయినా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఎప్పుడూ నేను ముందుగా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. మీ రుణం నేను తీర్చుకుంటాను. అతి త్వరలో జూన్ 4వ తారీఖు ప్రభంజనం సృష్టించబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోడీ గారు. ఈ కలయిక నేను సంవత్సరంగా చెప్తున్నా, త్రిమూర్తుల కలయిక ఉంటుంది అని. అందులో బ్రహ్మ మోడీ గారైతే విష్ణుమూర్తి మన చంద్రబాబు నాయుడు గారు, పరమశివుడు పవన్ కళ్యాణ్ గారు.
సైన్యం మనం అందరం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై మోడీ, జై పవన్ కళ్యాణ్. Thank you.
ఇప్పుడు ఈ విషయంలోనే మీకు అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ 5 సంవత్సరాలు ఈ నియంత ఎవరైతే అహంకారిగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యాడో అధికార దుర్వినియోగం చేసి ప్రజా సమస్యల పైన ఎవరైనా నోరెత్తి వాళ్ళ నోరు మూయించే పని చేశాడు. ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే ముందు పోలీసులు పంపించేవారు, ఆ తర్వాత సిబిసిఐడిని పంపించేవారు. శనివారం అయితే ప్రొక్లైన్స్ పంపించి ఎక్కడికక్కడ వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేసేవారు. శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేసి బెయిల్ కూడా రాకుండా మళ్ళీ వాళ్ళని కస్టడీకి పంపించేవాళ్ళు. నేను 5 ఏళ్లు చూశాను, చాలామందిని చూశాను, చాలామందిని కాపాడాను. కొంతమంది అయితే నేను కాపాడలేక, నన్ను చేరలేక జీవితం మీద ఆశ వదులుకొని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. తమ్ముళ్ళు, ఒక విషయం చెప్తున్నా మీ అందరికీ. ఒక అబ్దుల్ సలీం అనే వ్యక్తి నంద్యాల్లో వీళ్ళ వేధింపులు భరించలేక ఏం చేయాలో దిక్కు తెలియకుండా చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ పోలీసులు భార్యను పిలిచి నీ భర్త చనిపోతే నీ కథ చూస్తావని చెప్తే భార్య